Hi guys, all India super star అయినటువంటి రజనీకాంత్ మెయిన్ రోల్ నటిస్తున్న మూవీ, లోకేష్ కనగరాజ్ డైరెక్టర్ గా పనిచేస్తున్న మూవీ, ఆ మూవీ పేరే coolie అన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే షూటింగ్ అయితే పూర్తి చేసుకునింది ఈ మూవీ అయితే. ప్రస్తుతానికి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అయితే జరుపుకుంటుంది. ఈ సందర్భంగా మూవీ టీం అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్ అండి, నెవర్ స్కిప్ అండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న మూవీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తూనే ఉంటా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, hit the bell icon also for more updates. ఇక ఆ అప్డేట్ ఏంటో తెలుసుకుందామా మరి. బాలీవుడ్ సూపర్ స్టార్ అయినటువంటి amir khan ఈ మూవీలో ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అయితే పోషించబోతున్నాడు. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు లీక్ అయినప్పటికీ అఫీషియల్ గా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఇక లేటెస్ట్ గా ఈ విషయాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తూ మూవీ టీం అయితే ఒక లుక్ అయితే రిలీజ్ చేసింది. coolie ప్రపంచం నుండి దాహాను పరిచయం చేస్తున్నామంటూ పేర్కొంది మెయిన్ క్యాప్షన్ గా. ఇందులో amir khan సిగార్ పై పీలుస్తూ స్టైల్ గా నిలబడి ఉన్నారు. ఇది సర్ప్రైజ్ అంటే శృతి హాసన్, Nagarjuna, upendra, సోబిన్ షాహిర్ లాంటి ఎంతో మంది స్టార్లు అయితే ఈ మూవీలో ఒక కీలక పాత్రలు అయితే పోషిస్తున్నారు. ఆగస్టు 14న ఈ మూవీ అయితే మన ముందుకు రాబోతుంది. భారీ ఎత్తున, భారీ బడ్జెట్, భారీ కాస్టింగ్ తో లోకేష్ కనగరాజ్ అయితే దీన్ని తీర్చిదిద్దారు. ఐటమ్ సాంగ్ లో పూజా హెగ్డే ఆడి పాడటం మరొక విశేషం అని చెప్పొచ్చు. ఒక మంచి రసవత్తరమైన సాంగ్ లో పూజా హెగ్డే మనల్ని అలరించబోతోంది. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో coolie movie అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఐమాక్స్ ఫార్మాట్ లోనే ఈ మూవీ అయితే తీసుకొస్తున్నారు. రజనీకాంత్ ఇందులో coolie నెంబర్ 1421 గా దేవా అనే క్యారెక్టర్ లో కనిపించి సందడి సందడి చేయబోతున్నారు. అనిరుద్ధ్ అయితే ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అందిస్తున్నారు. ఇక అనిరుద్ధ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అతని ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ విధంగా ఉంటుందో, మెయిన్ గా దళపతి విజయ్ రజనీకాంత్ కి ఏ లెవెల్లో ఆ మ్యూజిక్ అయితే అందిస్తాడో మనందరికీ తెలిసిందే. ఈ మూవీని అయితే సన్ పిక్చర్స్ అయితే మూవీని నిర్మిస్తోంది. రజనీ, amir khan చివరగా 29 ఏళ్ల క్రితం వచ్చిన ఆతంక్ హై ఆతంక్ అనే మూవీలో కలిసి సందడి చేశారు. ఇప్పటికి 29 సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఈ coolie movie అయితే రాబోతుంది. ఎప్పుడైతే ఈ amir khan లుక్ అయితే రిలీజ్ చేశారో అప్పటి నుండి కూడా సోషల్ మీడియాలో ఒక విషయం అయితే తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే విక్రమ్ మూవీలో సూర్య క్యారెక్టర్ ప్రతి ఒక్కరిని చాలా బాగా సర్ప్రైజ్ చేసింది. రోలెక్స్ గా కనిపించి ప్రతి ఒక్కరిని అయితే థ్రిల్ అయితే పంచారు. మూవీ క్లైమాక్స్ లో ఆయన వచ్చే సన్నివేశాలు మూవీకి హైలైట్ అనమాట. ఆ సన్నివేశాలు చూసిన తర్వాత చూసే ఆడియన్స్, ప్రేక్షకులు థియేటర్ నుండి ఓ హై వోల్టేజ్ ఎనర్జీతో బయటకైతే వస్తారు. మరి కూలీలో amir khan క్యారెక్టర్ కూడా అలాగే ఉండబోతుందా లేక అంతకు మించి ఉంటుందా అనేది చాలా అంటే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. వైవిధ్యం, బలమైన క్యారెక్టర్ ఉంటే తప్ప amir khan ఒక మూవీకి ఒప్పుకోరు. కూలీలో స్టోరీని మలుపు తిప్పే క్యారెక్టర్ ఏముంటుందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది అమీర్ ఖాన్ది. అందుకు తగినట్టుగానే స్టోరీ కథాకథనాలు లోకేష్ అయితే తీర్చిదిద్దినట్లు మూవీ నేపథ్యం చూస్తే అర్థమవుతోంది. మరోవైపు ఈ మూవీ ఎల్సీయూలో భాగం కాదని చెప్తూనే ఇందులో ఎంతమంది క్యారెక్టర్స్ కాస్టింగ్ ఉండడంతో ఏదో ఒక క్యారెక్టర్ అందులో కనెక్ట్ అయి ఉంటుందని చెప్పి చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే అటు సోషల్ మీడియాలో కామెంట్స్ తెగ కామెంట్స్ అయితే చేస్తున్నారనమాట. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. Thanks for watching. జై.